ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. మకర సంక్రాంతి ఆడవాళ్ళు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, భర్తకు సంవత్సరం అంతా డబ్బు వస్తూనే ఉంటుంది. అసలు కష్టాలనేటివి రావు. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అనే శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మన హిందూ సాంప్రదాయంలో మకర సంక్రాంతి పండుగకు ఎంతటి విశిష్టత ఉందో మనందరికీ తెలిసిందే. సూర్య భగవానుడు ధనరాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం మన జీవితంలోనే కొత్త వెలుగులను నింపుతుంది. అయితే సంక్రాంతి అంటే కేవలం పిండి వంటలు, గాలిపటాలు, గొబ్బెమ్మలు మాత్రమే కాదు. ఈ పండుగ రోజున మనం ధరించే దుస్తులకు కూడా శాస్త్ర ప్రకారంగా ఎంతో ముఖ్యత ఉంది. ముఖ్యంగా ఈ పండుగ రోజున ఆడవాళ్ళు కొన్ని ప్రత్యేకమైన రంగుల చీరలు ధరించటం వలన సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, తద్వారా ఆ సంవత్సరం అంతా కూడా ఇంట్లో ధనవర్షం కురుస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆడది ఇంటికి శ్రీ మహాలక్ష్మి. ఆమె సంతోషంగా ఉంటేనే ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. అందుకే ఈ పండుగ 3 రోజులు ఆడవారు ప్రత్యేకమైన రంగు బట్టలు వేసుకోవాలో, ఏ రంగు చీరలు కట్టుకుంటే భర్తకు అదృష్టం కలిసొస్తుందో, ఆ ఇంట్లో ఆ ఇష్టైశ్వర్యాలు ఎలా సిద్ధిస్తాయో, కష్టాలు ఎలా రాకుండా ఉంటాయో ఈరోజు మనం చాలా వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు మీకు ఒక చిన్న విన్నపం. ఈ సమాచారం మీకు మరియు మీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుందని మేము నమ్ముతున్నాము. కాబట్టి ఈ వీడియోకి ఇప్పుడే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని చెప్పి భక్తితో టైప్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏ రోజు ఏ రంగు దుస్తులు ధరించాలో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక సంక్రాంతి పండుగ 3 రోజుల్లో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే మీ ఇంటికి కీడు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి సంక్రాంతి పండుగ రోజు వచ్చేలోపు మీ ఇల్లంతా ముందుగానే శుభ్రం చేసుకోండి. సంక్రాంతి పండుగలో వచ్చేలోపు ఇల్లంతా ఉప్పు నీటితో కడిగి పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకోండి. అలాగే విరిగిపోయిన కుర్చీలు, తుప్పు పట్టిన ఇనుప సామాన్లు, పగిలిపోయిన అద్దాలు ఇలాంటివన్నీ కూడా భోగి మంటలో వేయండి. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున వేడి నీళ్ళతోనే తలస్నానం చేయాలి. అలాగే భోగి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటితో రేగిపళ్ళు వేసుకొని తలస్నానం చేస్తే ఆ అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. భోగి పండుగ రోజున చాలామంది ఆడవారు భోగి కుండలను ముగ్గుగా వేసుకుంటూ ఉంటారు. కానీ ఆ ముగ్గు కాదు, భోగి రోజున ఇంటి ముందు గీతల ముగ్గు వేసుకుంటే ఐశ్వర్యం అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక అందరూ భోగి రోజున గీతల ముగ్గు వేసుకోండి. ఇలా వేసుకొని ఆ ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు.
గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గు పైన బంతి పూలు పెట్టుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరు కూడా నువ్వులు బెల్లం తినాలి. ఈ రోజున నువ్వులు బెల్లం తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక ఎవరైతే కఠిన పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున నువ్వులను దానం చేయండి. అలా దానం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం పడుతుంది. ముఖ్యంగా భోగి పండుగ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలి. 12 సంవత్సరాల లోపు గల చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలి. ఈ రోజున చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తే ఆరోగ్య సమస్యలు కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. చిన్నపిల్లల తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి పిల్లలకు భోగి పళ్ళు పోస్తే తెలివితేటలు బాగా పెరుగుతాయి. ఈ భోగి పళ్ళ పండుగ రోజున పేదలకు వస్త్రాలు దానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక భోగి పండుగ తర్వాత రోజున సంక్రాంతి పండుగ వస్తుంది. మకర సంక్రాంతి పండుగ రోజున ఉదయం సూర్యుడు రాకముందే ప్రతి ఒక్కరూ స్నానం చేసేయాలి. ఈ రోజున అభ్యంగన స్నానం చేస్తే చాలా మంచిది. శరీరానికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి. సంక్రాంతి పండుగ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాతనే ఏదైనా ఆహారాన్ని తీసుకోవాలి. సంక్రాంతి రోజున పొరపాటున కూడా స్నానం చేయకుండా ఆహారాన్ని తినకూడదు. ఇది మీకు కీలు కడిగిస్తుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండగ నాడు ఇంట్లో పాలు పొంగించి కొత్త బియ్యంతో పొంగలి చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే సంక్రాంతి నాడు మీ ఇంటి గుమ్మం బయట చుక్కల ముగ్గు వేసుకోవాలి. సంక్రాంతి పండుగ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తు వేసుకోండి. విశేషంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయాలి. సంక్రాంతి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ జీవితంలోని కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ ఏడాదంతా మీ కుటుంబానికి మంచి జరగాలంటే సంక్రాంతి పండుగ నాడు పెరుగు దానం చేయండి. సంక్రాంతి రోజున పెరుగు దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ పండగ నాడు పొరపాటున కూడా కొత్త ఇల్లు మారకూడదు. ఇక సంక్రాంతి పండగ తర్వాత కనుమ పండుగ వస్తుంది. దీన్ని పశువుల పండుగ అంటారు. కాబట్టి ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోమాతను పూజించాలి. కనుమ రోజున గోవుకు ఆహారంగా తినిపించి నమస్కారం చేసుకుంటే 33 కోట్ల దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరు కూడా రథం ముగ్గు వేయండి. అలాగే ఈ కనుమ రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మిరపగారెలు తినాలి. మరి ముఖ్యంగా కనుమ పండుగ నాడు ప్రయాణం చేయకూడదు. కనుమ కనుమ రోజున ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ కనుమ నాడు చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారంట. కాబట్టి ఈ కనుమ రోజున చనిపోయిన మీ పూర్వీకులను తలుచుకుంటూ వారికి ఇష్టమైన ఆహారాన్ని సమర్పించండి. కనుమ పండుగ నాడు చనిపోయిన మన పెద్దలు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారంట. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకికి ఆహారం వేయండి. మీ పూర్వీకులు ఎంతో సంతోషం చేస్తారు. ముఖ్యంగా ఈ కనుమ నాడు మీ పూర్వీకుల చిత్రపటం ముందు దీపం వెలిగించి గారెలు మరియు మాంసాహారంతో మీ పెద్దలకు నైవేద్యం పెట్టండి. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బొమ్మల కొలువు నిర్వహిస్తే చాలా మంచిది. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులలోనూ కూడా గ్రీన్, పింక్, రెడ్ ఈ 3 రంగులలో ఏ రంగులో ఉన్న గాజులను ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకొని సంక్రాంతి రోజు ఈ పండుగలో ఉండే దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఇక ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ పండగ చాలా పెద్దది కనుక ఈరోజు గుర్తుపెట్టుకొని యాలకులను కొని తెచ్చుకోవాలి. యాలక్కాయలను అంటే పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవవలసిన అవసరం లేదు. చిన్న ప్యాకెట్ అంటే 5 రూపాయల పెట్టితే యాలకుల ప్యాకెట్ వచ్చేసింది కదా, ఆ యాలక్కాయల ప్యాకెట్ను కొని తెచ్చుకున్నా సరిపోతుంది. ఇలా తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం పోతుంది, మీకుండే కష్టాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, మీకు ధనం మీ వైపు దూసుకొస్తుంది. యాలక్కాయలు తెచ్చుకొని వాటిలో నుంచి ఒక యాలక్కాయను తీసి దేవుడి ముందు పెట్టిన దీపంలో వేయండి. అలాగే ఈరోజు వండే వంటలు కూడా యాలక్కాయలు వేయండి. ఈరోజు యాలకులు వేసిన ఆహారం తింటే చాలా మంచిది. అసలు మీరు ఏ వంటలు వండకపోతే ఈరోజు మీరు వండే అన్నంలోనైనా సరే యాలక్కాయలను వేసి వండి ఆ అన్నాన్ని తింటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక స్పెషల్గా ఏమైనా వండితే ఆ వంటల్లోని యాలక్కాయలను వేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ఈరోజు యాలక్కాయలను ఇంటికి తెచ్చుకొని వలన ఇంటికి ఉన్న బాధలన్నీ పోతాయి. అలాగే మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు యాలక్కాయలను ఆహారంలో కలిపి తినడం వలన రోగాలు తగ్గుతాయి. అందుకే కూడా ఈరోజు ఈ సంక్రాంతి రోజు తప్పనిసరిగా యాలకులను ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఎర్రటి గాజులు. అవును, ఈ సంక్రాంతి రోజున ఎర్రటి రంగులో ఉండే మట్టి గాజులను కొని ఇంటికి తెచ్చుకొని ఆ గాజులను దేవుడి ఫోటో ముందు పెట్టండి. తర్వాత ఆ గాజులను సగం ఇంటి ఇల్లాలు తీసుకొని మిగిలిన సగం గాజులను ఆడపడుచులకు కానీ తోటి కోడలకు కానీ ఎవరికి లేకపోతే ఇంటి చుట్టుపక్కల ఉండే స్త్రీలకు కానీ ఇస్తే నిండు నూరేళ్ళ సౌభాగ్యం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇష్టాన్ని బట్టి మీకు డజన్ను, 2 డజన్లు ఇలా ఎన్ని గాజులైనా సరే తెచ్చుకోవచ్చు. గాజులు తెచ్చుకోవడం వలన అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది, అద్భుతాలు జరుగుతాయి. ఎర్ర గాజులు మనకి అదృష్టాన్ని కలిగిస్తాయి. నాలుగు వైపుల నుంచి డబ్బు వచ్చేదాకా ధన ఆకర్షణ జరుగుతుంది.
ధనం ఆకర్షించబడేలాగా గాజులు ఉపయోగపడతాయి. కాబట్టి సంక్రాంతి రోజు ఎర్రటి రంగు గాజులు తెచ్చుకోండి. తెచ్చుకుని ఆ గాజులను పూజ గదిలోనే దేవుడి ముందు పెట్టండి. తర్వాత ఆ గాజులను ఇంటి ఇల్లాలు తీసి సగం గాజులను చేతికి వేసుకొని మిగిలిన సగం గాజులను ఎవరైనా సరే పుణ్యస్త్రీకి ఇవ్వండి. ఇలా చేయటం వలన ఇంటి యజమాని సంపాదన విపరీతంగా పెరుగుతుంది, మంచి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి సంక్రాంతి రోజు తప్పనిసరిగా గాజులను ఇంటికి తెచ్చుకోండి. అవే కాక సంక్రాంతి రోజున జీలకర్రను కూడా ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు. జీలకర్ర అనేది లక్ష్మీదేవి స్వరూపం అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కనుక ఈరోజు చిన్న జీలకర్ర ప్యాకెట్ను కొని తెచ్చుకుంటే సర్వదారిద్రాలు కూడా పోతాయి, అనారోగ్య సమస్యలన్నీ పోతాయి. ఈరోజు జీలకర్రను ఇంటికి తెచ్చుకోవడం ఉంటే కోట్లు దూసుకొస్తాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలా తెచ్చుకున్న జీలకర్రను అంటే ఒక స్పూన్ అంత జీలకర్రను గ్లాస్ నీటిలో వేసి ఆ గ్లాసును మీ ఇంటి వంటగదిలో ఈశాన్యం మూలన పెట్టి ఈ 24 గంటల పాటు ఉంచండి. 24 గంటల తర్వాత ఆ నీటిని తీసి షింకులో పాడేసేయండి. ఇలా పెట్టడం వలన నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, దరిద్రం మొదలిపోతుంది. ఇలా ఈరోజు జీలకర్రను తెచ్చుకొని ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా ఆ జీలకర్రను వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. మీరు ఏం చేసుకున్నా పర్లేదు, కానీ జీలకర్రను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన అద్భుతాలు జరుగుతాయి, మీ జీవితం మారిపోతుంది, ఐశ్వర్యం వస్తుంది, సంపదలు వస్తాయి. యాలకులు, ఎర్ర గాజులు, జీలకర్ర ఈ మూడు వస్తువుల నుండి మీరు ఏ వస్తువులను అయినా సరే రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్న చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది, కోరిన కోరికలు తీరుతాయి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ చూసి మీరే షాక్ అయిపోతారు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి సంక్రాంతి సందర్భంగా ఈ మూడు వస్తువుల నుండి ఏదో ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం మర్చిపోవద్దు. ఇక ఈరోజు ఏ రంగులో ఉండే బట్టలు ధరించాలి అనే విషయానికి వస్తే, సాధారణంగా ఏ పండుగకైనా కొత్త బట్టలు ధరించటం మన ఆచారం. కానీ సంక్రాంతికి కొత్త బట్టలు ధరించటం వెనుక ఒక బలమైన కారణం ఉంది. పాతను వదిలి కొత్త ధనానికి నాంది పలికే పండుగ ఇది. కాబట్టి కొత్త వస్త్రాలు ధరించటం వలన మన శరీరంలోనికి కొత్త శక్తి ప్రవేశిస్తుందని నమ్మకం ఉంటారు. ఒకవేళ ఆర్థిక పరిస్థితుల వలన కొత్త బట్టలు కొనలేని వారు ఉన్నా సరే కంగారు పడవలసిన పని లేదు. ఇంట్లో ఉన్న పాత బట్టలను చక్కగా ఉతికి శుభ్రంగా ఉన్న వాటిని ధరించాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సంక్రాంతి పండుగ రోజున ఉతకని బట్టలను, మురికిగా ఉన్న బట్టలను అసలు వేసుకోకూడదు. అలా చేయటం వలన దరిద్ర లక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుందని, లక్ష్మీదేవి ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని శాస్త్రం హెచ్చరిస్తుంది. కాబట్టి పండుగకు ముందే మీ బట్టలని శుభ్రం చేసుకొని సిద్ధంగా ఉంచుకోండి. ఇంకా మరుసటి రోజు భోగి పండుగ, భోగభాగ్యాలను ఇచ్చే రోజు. ఈ రోజున పిల్లలు అందరూ కూడా ఎరుపు రంగు దుస్తులు ధరించటం అత్యంత శుభప్రదం. ఎరుపు రంగు శక్తికి, ఉత్సాహానికి, మంగళానికి సంకేతం. భోగి మంటల వెలుగులోని ఎరుపు రంగు దుస్తులు ధరించటం వలన మనలోని బద్ధకం పోయి కొత్త ఉత్సాహం వస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు లేదా ఎరుపు రంగు కలిసిన దుస్తులు ధరిస్తే వారికి ఆ రోజంతా కూడా సౌభాగ్యప్రదంగా ఉంటుంది. ఇక రెండవ రోజు మన ముఖ్యమైన పండుగ మకర సంక్రాంతి. ఈరోజు సూర్య ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ రోజున ఆడవాళ్ళు ముఖ్యంగా ఆకుపచ్చ లేదా గులాబీ రంగు చీరలను ధరించాలి. ఆకుపచ్చ రంగు బుధగ్రహానికి మరియు ప్రకృతికి సంకేతం. ఇది ఇంట్లో ప్రశాంతతను, ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. గులాబీ రంగు ప్రేమకు మరియు ఆకర్షణకు సంకేతం. ఈ రంగు దుస్తులు ధరించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగు చీరను ధరించటం వలన వారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అంటే వారి భర్త ఆయురారోగ్యాలతో ఉంటాడు. భర్త చేసే వ్యాపారంలో లేదా ఉద్యోగంలో విపరీతమైన లాభాలు వస్తాయి. భర్తకు అదృష్టం కలిసి వచ్చి ఆ సంవత్సరం అంతా కూడా డబ్బుకి ఏమాత్రం లోటు లేకుండా వస్తూనే ఉంటుంది. ఇక మూడవ రోజు కనుమ పండుగ. కనుమ అంటే పశువులను, ప్రకృతిని పూజించే రోజు. ఈ రోజున అందరూ పసుపు లేదా నారింజ రంగు దుస్తులు ధరించాలి. పసుపు రంగు బృహస్పతికి సంకేతం. ఇది జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. నారింజ రంగు విజయానికి సంకేతం. ఈ రంగు బట్టలు ధరించటం వలన మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఇంట్లో కష్టాలు, సమస్యలు రాకుండా ఉంటాయి. ఇలా ఈ 3 రోజులు ఈ రంగుల దుస్తులను ధరించటం వలన మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కేవలం ఆడవారే కాదు, మగవారు కూడా ఇదే రంగుల చొక్కాలు లేదా కుర్తాలు ధరించటం వలన వారికి కార్యసిద్ధి కలుగుతుంది. పిల్లలకి కూడా ఈ రంగు బట్టలు వేయడం వలన వారిలో ఏకాగ్రత పెరుగుతుంది. దిష్టి దోషాలు తగలవు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా ఈ నియమాలను పాటిస్తే ఆ ఇంటికి ఒక లక్షణ కవచంలా ఉంటుంది. రంగులకు మన మనస్తత్వం మీద, మన చుట్టూ ఉన్న శక్తి మీద చాలా ప్రభావం ఉంటుంది. పండుగ రోజున మనం ధరించే రంగులు మన గ్రహాలను కూడా శాంతింపచేస్తాయి. ఆడవాళ్ళు పసుపు కుంకుమలతో పాటు ఈ శుభప్రదమైన రంగుల చీరలను ధరించి ఇల్లంతా కూడా దీపాలతో అలంకరించి ముగ్గులు వేసుకుంటే ఆ ఇల్లు సాక్షాత్తు లక్ష్మీ వైకుంఠంలాగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. ఇంకా భార్య ఈ రంగు చీరలు కట్టుకుని ప్రశాంతంగా అందంగా కనిపిస్తే ఆ ఇంట్లోని వాళ్ళ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. భర్తకు మానసిక ప్రశాంతత లభించి అతను తన పనుల మీద పూర్తి ఏకాగ్రత పెట్టగలుగుతాడు. తద్వారా తమ సంపాదన పెరుగుతుంది. అప్పుల బాధలన్నీ కూడా అన్నీ తీరిపోతాయి. ఇంట్లో ఎప్పుడు కూడా అనారోగ్యంతో బాధపడేవారు ఉంటే వారిలో కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది. కనుక మీరు కూడా ఈ సంక్రాంతి పండుగకు ఈ రంగు దుస్తులు ధరించి శుభ ఫలితాలను పొందండి. ఈ పండుగలో ప్రధానమైన ఆకర్షణ కొత్త ధాన్యం.
రైతులు తాము ఆరు కాలం కష్టపడి పండించిన పంట చేతికొచ్చి ఆ కొత్త బియ్యం, కొత్త బెల్లం, కొత్త బట్టలతో సంతోషంగా గడిపే సమయం ఇది. అయితే ఈ సంక్రాంతి రోజున మీ ఇంట్లోని బియ్యం డబ్బాలో ఒక వస్తువును ఉంచితే చాలు, సంవత్సరం పొడవునా మీ ఇంట్లోని ధనానికి లోటు లేకుండా కనకవర్షం కురిసేలాగా సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. హిందూ ధర్మంలోని బియ్యాన్ని కేవలం ఆకలి తీర్చే ఆహారంగా మాత్రమే చూడరు. బియ్యాన్ని సాక్షాత్తు ధాన్యలక్ష్మిగా భావిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మన పెద్దలు ఊరికనే అనలేదు. మనం తినే ప్రతి మెతుకు వెనకాల, మన కడుపు నింపే ఆ అన్నం వెనక జగన్మాత అయిన అన్నపూర్ణాదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. సంక్రాంతి అంటేనే లక్ష్మీదేవి ధాన్య రూపంలోనే మన ఇంటికి వచ్చే శుభ సమయం. రైతులు పండించిన పంటను ఇంటికి తెచ్చుకొని ఆ ధాన్య రాశికి పూజలు చేసి కృతజ్ఞత భావంతో ఆనందంగా జరుపుకునే వేడుకనిది. అందుకే ఈ పండుగ రోజున ధాన్యానికి, ముఖ్యంగా మనం నిత్యం ఉపయోగించే బియ్యానికి ఇచ్చే ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా తక్కువే. మనం సాధారణంగా వంటగదిలో బియ్యాన్ని దంచుకునే బియ్యం డబ్బా, అలాగే డ్రమ్ అనేది కేవలం ప్లాస్టిక్ లేదా స్టీల్ వస్తువు మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా చూస్తే అది మీ ఇంటి అక్షయ పాత్రతో సమానం. పూర్వకాలంలో మన పెద్దలు ధాన్యాన్ని నిల్వ చేసే గాదులను, అర్రలను ఎంతో పవిత్రంగా పూజించేవారు. వాటికి పసుపు కుంకుమలు పెట్టి గౌరవించేవారు. ఎందుకంటే బియ్యం ఉన్న చోట ఆకలి ఉండదు. ఎక్కడైతే ఆకలి ఉండదో అక్కడ ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటుందో అక్కడ సాక్షాత్తు లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్న కూడా బియ్యానికి చాలా విశిష్టత ఉంది. బియ్యం తెల్లగా, స్వచ్ఛంగా, నిర్మలంగా ఉంటాయి. ఇవి నవగ్రహాలలోని మనసుకు కారకుడైన చంద్రుడి కారతత్వాన్ని వహిస్తాయి. చంద్రుడు మనసుకు మాత్రమే కాదు, మనలోని ప్రశాంతతకు అలాగే సంపదకు కూడా కారకుడు. ఎవరి ఇంట్లోనైతే బియ్యం డబ్బా నిండుగా ఉంటుందో ఆ ఇంట్లో సంపద కూడా నిండుగా ఉన్నట్లని లెక్క. అందుకే బియ్యం డబ్బాను ఎప్పుడు కూడా ఖాళీ చేయకూడదని పవిత్రమైన చోటు. అటువంటి పవిత్రమైన చోటు బియ్యం డబ్బా విషయంలో మనం కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా పండుగ రోజుల్లో ఈ జాగ్రత్తలు మరింత ముఖ్యం. మరి ఇంతకీ బియ్యం డబ్బా దగ్గర ఏ తప్పులు చేయకూడదు, సంక్రాంతి రోజు బియ్యం డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బియ్యాన్ని ఎప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో ఉంచకూడదు. చాలామందికి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లే ఇల్లాలు ఎంత కష్టపడడానికి ప్రధాన కారణమవుతుంటాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో మన జీవన శైలి మారిపోయింది. సౌకర్యంగా కోసం మనం ప్లాస్టిక్ వస్తువులను విరివిరిగా వాడుతూ ఉంటాం. వంటింట్లో ఎక్కడ చూసినా రంగురంగుల ప్లాస్టిక్ డబ్బాలే కనిపిస్తూ ఉంటాయి. కానీ మన హిందూ ధర్మం శాస్త్రాల ప్రకారం వాస్తురీత్యా కూడా ప్లాస్టిక్ అనేది అశుద్ధమైన పదార్థం కింద పరిగణించబడుతుంది. దైవిక శక్తులు గ్రహించే గుణం ప్లాస్టిక్ ఉండదు. పైగా ప్లాస్టిక్ డబ్బాలో బియ్యాన్ని దీర్ఘకాలం పాటు నిల్వ ఉంచటం వలన ఆ బియ్యంలో ఉండాల్సిన ప్రాణశక్తి లేదా సానుకూల శక్తి క్రమంగా తగ్గిపోతుంది. ఇది ఆ ఇంటి ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి అంత మంచిది కాదు. మరి ప్లాస్టిక్ కాకపోతే ఏం వాడాలి అనే సందేహం మీకు రావచ్చు. మన పూర్వీకులు ఇత్తడి లేదా రాగి పాత్రలను ఎక్కువగా వాడేవారు. ఇవి పూజా కార్యక్రమాలకు, నీళ్లు త్రాగడానికి అత్యంత శ్రేష్టమైనవి, అందులో సందేహం లేదు. కానీ మనం రోజు వండుకునే బియ్యాన్ని, అది కూడా ఎక్కువ మొత్తంలో, అంటే 25 కిలోలు లేదా 50 కిలోల బియ్యాన్ని నిల్వ చేయడానికి ఇత్తడి లేదా రాగి పాత్రలు అంత అనుకూలమైనవి కావు. ఎందుకంటే గాలిలోని తేమ వలన ఆ లోహాలు ఆక్సీకరణ చెంది లోపల ఉన్న పదార్థాన్ని పాడు చేసే అవకాశం ఉంటుంది, లేదా బియ్యం రంగు మారే అవకాశం ఉంటుంది. అందువలన ప్రస్తుత కాలంలోనే బియ్యం దాచుకోవడానికి స్టెయిన్లెస్ స్టీల్ డబ్బాలే అత్యంత ఉత్తమమైనవి, సురక్షితమైనవి. స్టీల్ అనేది శుభ్రతకు, స్థిరత్వానికి మరియు శుక్రుని కారకత్వానికి చిహ్నం. స్టీల్ డబ్బాలోనే బియ్యం పాడవకుండా ఉంటాయి. పైగా లక్ష్మీ కళ ఉట్టి పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంక్రాంతి రోజున సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ డబ్బాలను పక్కన పెట్టేసి బియ్యం ఉంచడానికి స్టీల్ డబ్బా వాడండి. కేవలం డబ్బా రకం మారితే చాలు, ఆ డబ్బాను మనం ఎలా మెయింటైన్ చేస్తున్నాం అనేది కూడా చాలా ముఖ్యం. బియ్యం డబ్బా ఎప్పుడు కూడా నీట్గా, శుభ్రంగా తలతలలాడిపోతూ ఉండాలి. డబ్బా మీద జిడ్డు, దాని చుట్టూ బూజు, దుమ్ము అస్సలు ఉండకూడదు. మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ దైవత్వం ఉంటుంది, ఎక్కడైతే మురికి ఉంటుందో అక్కడ దరిద్ర లక్ష్మి చేరుతుంది అని. బియ్యం డబ్బా అపశుభ్రంగా ఉంటే అది ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుంది. కాబట్టి సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి పండుగకు 1-2 రోజుల ముందే మీ బియ్యం డబ్బాను ఖాళీ చేసి చక్కగా నీళ్ళతో కడిగి ఎండలో ఆరబెట్టేసి సూర్యరశ్మి తగలడం వలన డబ్బాలోని క్రీములు నశించటమే కాకుండా సూర్య భగవానుడి శక్తి ఆ పాత్రకు లభిస్తుంది. ఆ తర్వాతే శుభ్రమైన వస్త్రంతో తుడిచి కొత్త బియ్యాన్ని పోయండి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మరొక అత్యంత ముఖ్యమైన అతి ప్రధానమైన నియమం ఒకటి ఉంది. అది ఏమిటి అంటే, మీ ఇంట్లో బియ్యం డబ్బా ఎప్పుడు కూడా పూర్తిగా ఖాళీ అవ్వకూడదు. చాలామంది డబ్బా మొత్తం ఊడ్చేసి చివరి గింజ వరకు వాడేసి డబ్బా అడుగు భాగం కనిపించేదాకా వండి అప్పుడు షాప్కి వెళ్ళి బియ్యం తెస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు. బియ్యం డబ్బా అడుగు భాగం లేదా ఖాళీ డబ్బా కనిపిస్తే అది ఆ ఇంటి దరిద్రానికి, లేమికి సంకేతం. మన ఇంట్లోని లక్ష్మీదేవి ఎప్పుడు నిండుగా ఉండాలి అంటే బియ్యం డబ్బాలో కనీసం గుప్పెడు బియ్యం దాకా పావు వంతు బియ్యం ఉన్నప్పుడే మళ్ళీ కొత్త బియ్యాన్ని తెచ్చి అందులో పోసుకోవాలి. ఇలా చేయటం వలన అక్షయం అంటే ఎప్పటికీ తరగని సంపద మీ సొంతం అవుతుంది. అలాగే బియ్యాన్ని డబ్బాల నుంచి తీసేటప్పుడు మనం పాటించాల్సిన వ్యక్తిగత శుచి కూడా చాలా ముఖ్యం. వంట చేసేటప్పుడు తడి చేతులతో బియ్యం డబ్బాను చేతిలో పెట్టకూడదు.
శాస్త్రం రీత్యా తడి చేతులతో ధాన్యలక్ష్మిని తాకడం నిషిద్ధం. అదే కాకుండా అన్నం తింటున్నప్పుడు ఏదైనా తిన్న తర్వాత చేతులు కడుక్కోకుండా ఎంగిలి చేతులతో పొరపాటున కూడా బియ్యం డబ్బాను తాకకూడదు, మూత తీయకూడదు. బియ్యం అనేది అన్నపూర్ణాదేవి స్వరూపం. రేపు మనం దేవుడికి నైవేద్యం పెట్టేది కూడా ఈ బియ్యంతో. అటువంటి పవిత్రమైన వస్తువులు ఎంగిలి చేతులతో తాకడం వలన ఆ తల్లికి కోపం వస్తుంది. అది మన ఇంటికి దోషం. బియ్యం డబ్బాలో ఒక దేవాలయంలాగా, ఒక పవిత్రమైన అక్షయ పాత్రలాగా భావించి గౌరవంతో భక్తితో చూసుకున్నప్పుడే ఆ ఇంట్లో సిరి సంపదలు తులతూగుతూ ఉంటాయి. ఇక సంక్రాంతి పండుగ రోజున మన ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి కొన్ని ప్రత్యేకమైన వస్తువులను కొని తెచ్చుకోవాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. బియ్యం డబ్బా పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం ఎంత శక్తివంతమైనది అంటే దీన్ని శ్రద్ధగా ఆచరించిన వారి ఇంట దరిద్రం అనే మాట వినిపించదు. ఈ అద్భుతమైన దైవిక ప్రక్రియను మీరు మకర సంక్రాంతి పర్వదినం రోజున ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా సరే ప్రారంభించవచ్చు. ఇది చేయడానికి పెద్దగా ఖర్చు అవ్వదు, కానీ దీని వలన కలిగే ఫలితాలు మాత్రం వెలకట్టలేనివి. ఈ పరిహారం కోసం మీకు కావలసిన వస్తువులు చాలా సున్నితంగా దొరికేవే, కానీ వాటికి ఉన్న శక్తి అపారం. ముందుగా ఒక కొత్త పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది చతురస్ర ఆకారంలో ఉండేలా చూసుకోండి. ఇంకా మీకు కావలసినవి 4 లవంగాలు, 7 శుభ్రమైన తులసి ఆకులు, 11 రూపాయల బిళ్ళలు, ఒక స్పూన్ ధనియాలు మరియు 2 జాజికాయలు. సందేహం రావచ్చు, ఇన్ని వస్తువులు ఎందుకు, అసలు వీటి వెనక ఉన్న రహస్యం ఏమిటి అని. ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేకమైన దైవిక శక్తి ఉంది. పసుపు వస్త్రం అనేది గురుగ్రహానికి అంటే బృహస్పతికి సంకేతం. గురుడు సంపదకు, జ్ఞానానికి మరియు విస్తరణకు కారకుడు. అందుకే పసుపు వస్త్రం మన ఐశ్వర్యాన్ని శుద్ధి చేస్తుంది. లవంగాలు అనేటివి కేవలం సుగంధ ద్రవ్యాలు మాత్రమే కాదు, ఇవి తాంత్రిక శాస్త్రంలో నెగిటివ్ ఎనర్జీని అంటే దుష్ట శక్తులను ఆకర్షించకుండా అడ్డుకునే రక్షక కవచాలుగా పనిచేస్తాయి. ఇక తులసి ఆకులు, ఇవి సాక్షాత్తు విష్ణుప్రియ లక్ష్మీ నారాయణుల అనుగ్రహం తులసి ఉన్న చోట పరిపూర్ణంగా ఉంటుంది. తులసి ఉన్న చోట ఎటువంటి వాస్తు దోషాలు పనిచేయవు. 11 రూపాయల నాణాలు ఎందుకు అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం 11 అనేది లాభానికి, వృద్ధికి మరియు శుభానికి సంకేతం. ధనియాలు, ఇటు పేరులోనే ఉంది ధన అని. ధనియాలను ధనధాన్యాలు అని కూడా అంటారు. ఇవి సహజంగానే ధనాన్ని ఆకర్షించే గుణం కలిగినవి. చివరిగా జాజికాయ, ఇది అదృష్టాన్ని వృద్ధి చేయడంలో, నిలిచిపోయిన పనులను వేగవంతం చేయడంలోనే అద్భుతంగా పనిచేస్తాయి. ఈ అన్ని శక్తులు ఒక చోట చేరితే అవి ఎంతటి అద్భుతాన్ని సృష్టిస్తుందో మీరే ఊహించుకోండి. ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీ పూజ మందిరంలోని దేవుడి ఫోటో ముందు ఆ కొత్త పసుపు వస్త్రాన్ని పరవండి. ఆ వస్త్రం మధ్యలో ముందుగా 4 లవంగాలు 4 దిక్కులకు సూచికగా ఉంచండి. ఆ తర్వాత 7 శుభ్రమైన పచ్చటి తులసి ఆకులను వాటిపైన పెట్టండి.
గుర్తుపెట్టుకోండి, తులసి ఆకులు వాడిపోయినవి లేదా చిరిగిపోయినవి వాడకూడదు. అప్పుడే తెంపినవి అయితే మరీ మంచిది. ఆ తులసి ఆకులపైన 11 రూపాయల కాయిన్స్ లక్ష్మీ స్వరూపంగా భావించి ఉంచండి. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాలను వాటిపైన వేయండి. ఇవి ధన నిల్వలను పెంచుతుంది. చివరిగా 2 జాజికాయలను ఉంచి వాటన్నిటిపైన భక్తితో కొంచెం పసుపు కుంకుమను చల్లండి. ఇది కేవలం వస్తువులను ఒక చోట చేర్చటం కాదు, లక్ష్మీదేవికి ఒక ఆహ్వానం పంపటం. ఇప్పుడు మీ రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకొని మీ మనసులో అమ్మా శ్రీ మహాలక్ష్మి అన్నపూర్ణేశ్వరి, నన్ను ఎప్పుడు ఇల్లు పాడి పంటలతో సుఖ సంతోషంగా ఉండేలా చూడు. నా ఇంట్లో ఎప్పుడు ధనానికి ధాన్యానికి లోటు ఉండకూడదు. ఈ బియ్యం డబ్బా నా పాలిట అక్షయ పాత్రల ఎప్పుడు నిండుగా ఉండాలి. నా కుటుంబ సభ్యుల ఆకలి తీర్చాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వస్త్రాన్ని మెల్లగా వస్తువులు కింద పడకుండా ఒక చిన్న మూటలా కట్టండి. దారంతో గట్టిగా ముడేయండి. ఇలా సిద్ధం చేసిన ఆ పవిత్రమైన మూటను దేవుడి దగ్గర నమస్కరించుకొని మీ వంటగదిలో తీసుకొని వెళ్ళండి. అక్కడ ఉన్న మీ బియ్యం డబ్బాను లేదా మీ బియ్యం డ్రమ్ములో మధ్యలో ఉన్న బియ్యంలో కొంచెం పక్క జరిపి కొంచెం చిన్న గొయ్యిలా తీసి ఈ మూటను అక్కడ అత్యంత భద్రంగా రహస్యంగా ఉంచండి. ఆ తర్వాత దానిపైన మళ్ళీ బియ్యం కప్పేయండి. అంటే ఆ మూట బియ్యం రాసి లోపల దాగి ఉండాలి. అది ఎవరి కంటికి కనిపించకూడదు. ఇలా సంక్రాంతి వంటి పవిత్రమైన రోజున శుభముహూర్తంలో బియ్యం డబ్బాలో ఇది దివ్యమైన మూటను బియ్యం డబ్బాలో పెట్టడం వలన ఆ మూటలోని పవిత్ర పదార్థాలను నిరంతరం వెలువడే సానుకూల శక్తి మీ బియ్యానికి చైతన్యవంతం చేస్తుంది. తద్వారా మీ ఇంటి ఆర్థిక స్థితిని అద్భుతంగా మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా ధనియాలు, జాజికాయ మరియు తులసి నుండి వచ్చిన ఆకర్షణ శక్తి వలన మీ బియ్యం డబ్బా ఒక శక్తివంతమైన అయస్కాంతంలా మరి విశ్వంలో ఉన్న సంపదను, ధనాన్ని మీ ఇంటి వైపు ఆకర్షించడం మొదలు పెడుతుంది. మీరు అవసరాలకి ఎంత ఖర్చు చేసినా ఖర్చు అయిన దానికి రెట్టింపు ధనం మళ్ళీ మీకు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి, మీ ఇంటికి చేరుతూనే ఉంటుంది. ధన ప్రవాహం అనేది నిరంతరం వస్తూనే ఉంటుంది. మీరు ఈ మూటను వచ్చే ఏడాది సంక్రాంతి వరకు, అంటే ఏ ఏడాది పొడుగునా బియ్యం డబ్బాలని అలాగే ఉండనించవచ్చు. ఒకవేళ ఆ మధ్యలో బియ్యం వాడేటప్పుడు డబ్బాలో బియ్యం తగ్గిపోతూ ఉంటే జాగ్రత్తగా ఆ మూటను బయటకు తీసి పక్కన పెట్టి కొత్త బియ్యం డబ్బాలో పోసిన తర్వాత మళ్ళీ ఆ కొత్త బియ్యం మధ్యలో ఈ మూటను యథావిధిగా దాచిపెట్టండి. ఈ చిన్న పరిహారం వల్ల కలిగే ఫలితాలు కేవలం డబ్బుకు మాత్రమే పరిమితం కాదు. ఇది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగిస్తుంది. దీనివల్ల ఇంట్లో అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. తరచూ గొడవ పడే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అనవసరమైన గ్రహ పోయి కుటుంబంలో సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది.
అన్నపూర్ణాదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటే ఆ ఇంట్లోని ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణమే. కాబట్టి ఈ సంక్రాంతికి మీరు వేలకు వేలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద హోమాలు యాగాలు చేయకపోయినా పర్వాలేదు, కానీ సంపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ఈ చిన్న పనిని చేయండి. మీ జీవితంలోని మీ ఆర్థిక స్థితిలో వచ్చే స్పష్టమైన మార్పును మీరే స్వయంగా గమనించుతారు, ఆశ్చర్యపోతారు. ఆ తల్లి మహాలక్ష్మి దయతో, సూర్య భగవానుడి ఆశీస్సులతో మీ ఇల్లంతా కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి అందరూ సంక్రాంతి రోజున బియ్యం డబ్బాలో ఈ మూటను వేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి అందరు కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అంటే ఈ చిన్న పనులు చేయండి. ఈ చీర కట్టుకోండి, ఇలాంటి గాజులు వేసుకోండి, అలాగే బియ్యం డబ్బాలో ఈ విధంగా చేసుకోండి. ఈ రెండు వస్తువులను ఇంటికి కొని తెచ్చుకోండి, అంతా శుభమే జరుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం, ఆ సాయిరామ్ అనుగ్రహం ఎప్పుడు.